హాయ్ హలో, ఇక్కడ నేను మేక కాళ్ళ కూర ఏ విధంగా తయారు చేసినాను చూడండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలి. తర్వాత ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. కొంచెం పసుపు వేయాలండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేయాలండి. మంచిగా దగ్గర గుజ్జులాగా రావాలంటే ఈ విధంగా ఫ్రై చేయాలి మంచిగా దగ్గర దగ్గరికి. ఇక్కడ నేను కాళ్ళని నీళ్ళలో నానబెట్టిన, ఎందుకంటే దానిపైన ఉన్న పొగ పొగంతా అది కాళ్ళని కాల్చింటారు కదా, దానిపైన ఉన్న మొత్తము వాటర్లో వేస్తే నీట్గా క్లీన్ అయితే అప్పుడు మనం చాకుతో నీట్గా క్లీన్ చేసి తర్వాత కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఆ కాళ్ళని దాంట్లో వేసేయాలి. కుక్కర్లో మంచిగా ఫ్రై చేయాలండి. ఫ్రై అయిన తర్వాత చ ఒక ఐదు నిమిషాలు మంచిగా ఫ్రై చేయాలి, ఎందుకంటే కం చక్కగా నూనె అన్నీ అంటుకోవాలి. ఇక్కడ నేను గసగసాలను కొంచెం మిక్సీకి వేస్తున్నాను. గసగసాలు కొబ్బరి గసగసాలు కొబ్బరి రెండు కలిసి మిక్సీకి వేస్తున్నాను. ఇక్కడ నేను టమాటా కూడా వేస్తున్నానండి. ఫస్ట్లో టమాటా వేస్తే అంత మంచిగా అనిపించదు. తర్వాత కొంచెము ఈ కాళ్ళు ఫ్రై అయిన తర్వాత టమాటా వేస్తే మంచిగా ఫ్రై అవుతుంది, తొందరగా ఉడికిపోతుంది టమాటా. తర్వాత కొంచెం కారం వేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ గసగసాలు కొబ్బరి పొడి వేసినాం. మంచిగా ఫ్రై అయ్యే వరకు కొద్ది ఐదు నిమిషాలు ఫ్రై కావాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేయాలి. మనం ఎంత అంటే సూప్ లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ కొంచెం కూర కొంచెం లూజ్గా కూర తయారు చేసుకోవాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేయాలి, లేకపోతే దగ్గరికి ఉండాలంటే కొంచెం వాటర్ తక్కువ వేయాలి. ఇక్కడ నేను మిరియాల పొడి కొంచెం మిక్సీకి వేసి ఇలాచి మిరియాలు రెండు మిక్సీకి వేసేసి దాంట్లో కలిపేసిన. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టిన, ఒక ఎనిమిది తొమ్మిది విజిల్ పెట్టినండి. మంచిగా మేకకాలు ఉడకాలంటే అంత మాత్రం పెట్టాలి. తర్వాత లాస్ట్ కొంచెం ధనియాల పొడి వేసేసి లాస్ట్ కొత్తిమీర వేసేసి దించేయాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నేను తీయలేకపోయినా లాస్ట్లో చాలా.